ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఆర్థిక శాఖ రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా వివిధ శాఖలకైతే కేటాయింపులు బడ్జెట్ చేయంగా అందులో మహిళలకు, శిశు సంక్షేమ శాఖకు దాదాపు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయించారు. ఈ కేటాయింపుల్లో డ్వాక్రా మహిళలకు చేయూతలో భాగంగా సున్నా వడ్డీ పథకం అమలు కోసం నిధులైతే కేటాయించారన్నమాట. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సున్నా వడ్డీ పథకాన్ని పది లక్షల వరకు అమలు చేస్తామని ఎన్నికల సమయంలో ప్రకటించింది. ఇచ్చిన హామీ మేరకు తాజాగా ప్రకటించిన బడ్జెట్లో ప్రభుత్వం నిధులనేది కేటాయించింది. ఇక ఇందులో భాగంగానే డ్వాక్రా మహిళలకు చేయూత అందించేందుకు సున్నా వడ్డీ పథకం కోసం పన్నెండు వందల యాభై కోట్లు కేటాయించారు. ఇందులో పట్టణ ప్రాంతాల్లో మూడు వందల కోట్లు, అదే సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో తొమ్మిది వందల యాభై కోట్లు అనేవి కేటాయించారు. ఈ మేరకు సున్నా వడ్డీ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు పది లక్షల వరకు రుణం లోన్స్ అనేవి అమలు చేయనుంది. ఇదిలా ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం కింద ఐదు లక్షల వరకు మాత్రమే వర్తింపజేసింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని మూడు లక్షలకై తగ్గించిందనే విమర్శలు సైతం వచ్చాయి. దీంతో ఈ విషయంపై ఫోకస్ పెట్టిన కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అయితే ఇప్పుడు నెరవేర్చబోతుంది. ఆ హామీ ప్రకారం ఇప్పుడు అడుగులు ముందుకు వేస్తూ వెళుతోంది. దాంతోపాటుగా ఎవరైతే మహిళలు మీరు ఇంకా లోన్ తీసుకోలేదనుకుంటున్నారో వెంటనే వెళ్ళి ఒకసారి అయితే మీ లోన్కి సంబంధించి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దాంతోపాటు చాలా వరకు డ్వాక్రా గ్రూపులు అయితే సాంకేతిక సమస్యలు అయితే ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సమీక్ష జరిపి వాటిని కూడా టెక్నాలజీతో అందిపుచ్చుకునే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఆయన అయితే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీనిపైన కూడా ఫోకస్ అనేది చేస్తూ ఉంది. ప్రధానంగా డ్వాక్రా సంఘాల్లో ఉండే సభ్యులుగా ఉన్న ప్రతి మహిళ డిజిటల్ లావాదేవీలు నిర్వహించే విధంగా మనకి ముందుకు వెళ్ళే విధంగా మహిళలు అయితే చైతన్యం తీసుకొస్తూ కొన్ని కార్యక్రమాలను అయితే జిల్లా వ్యాప్తంగా, పంచాయతీ వ్యాప్తంగా మహిళలకు వివోఏలు రెండు రోజుల పాటు శిక్షణ అయితే ఇవ్వనున్నారన్నమాట. ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలకు రుణాలు మంజూరు చేస్తుంది. వాటిని ఎలా వినియోగించుకుంటున్నారు, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, కుటుంబ సమాచారం వంటి వివరాలను సేకరించి ఫ్రాంచైజ్ ప్రొఫైల్ యాప్లో పొందుపరచనున్నారు వివోఏలు. సో అందులో వివరాలు ఆధారంగా ప్రభుత్వం మహిళలకు సంక్షేమ పథకాలను అయితే అమలు చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం ఇది టెస్టింగ్ దశలో ఉన్నట్లు తెలుస్తుంది.